పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ అందే సత్యం గారు మనతో జాయిన్ అవుతున్నారు. సత్యం గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సత్యం గారు, ఈ కొత్త రూల్స్ ప్రకారం యూకే గవర్నమెంట్ విధిస్తున్నటువంటి ఈ రూల్స్ ప్రకారం చూస్తే ఇక్కడ ఆర్డినరీ కేర్ వర్కర్స్ కావచ్చు, లేదంటే లో salary skilled workers కావచ్చు, వీళ్ళకి 15 to 20 years వీళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంటే అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అని అంటే ముందు ముందు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నేను చెప్పినట్టుగా కొన్ని ఆ రూల్స్, ఆ రెగ్యులేషన్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక ముందు ముందు ఇండియన్స్ ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు యూకే వెళ్ళాలి అనేటువంటి కలలను వదులుకోవటమే బెటర్ అంటారా?
మనకు గత 10 సంవత్సరాలుగా వరల్డ్ వైడ్గా ఒక దృక్పథం అవపడుతుంది, ఒక పర్సెప్షన్. ఏమిటంటే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ దగ్గర నుంచి మొన్నటి వరకు కూడా వాళ్ళకు వర్కర్స్ కావాల్సి ఉన్నారు, బార్లా తెరిచారు. తర్వాత రెండవది వాళ్ళు చేసింది ఏమిటంటే క్యాపిటల్ అవుట్ఫ్లో, అంటే అమెరికా కానీ యూరప్ కానీ ఇంగ్లాండ్ కానీ క్యాపిటల్ సర్ప్లస్ క్యాపిటల్ని ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే మనం రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని పిలిచాం. ఎందుకని అంత పవర్ఫుల్ వచ్చిందంటే వాళ్ళు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తోటి వాళ్ళకు సర్ప్లస్ ప్రొడక్షన్ ఏర్పడింది. ఈ సర్ప్లస్ ప్రొడక్షన్నే వరల్డ్ వైడ్గా ఇన్వెస్ట్ చేశారు. మనకు అట్లాగే బ్రిటిష్ ఇండియా కంపెనీ మనకు వచ్చినటువంటి కంపెనీ ఆ తర్వాత పొలిటిసైజ్ అయ్యి దేశాన్ని ఆక్రమించడం జరిగింది. అట్లా వరల్డ్ వైడ్గా వాళ్ళ క్యాపిటల్ సర్ప్లస్ క్యాపిటల్ని అమెరికా, యూరప్ డెవలప్డ్ కంట్రీస్ ఏవైనా ఎక్స్పోర్ట్ చేయడానికి అనేక నిబంధనలు అడ్డం వచ్చినాయి. ఆ నిబంధనలు అడ్డం వస్తేనే 1991లో ప్రపంచీకరణ తీసుకొచ్చారు, గ్లోబలైజేషన్. గ్లోబలైజేషన్ యొక్క మీనింగ్ ఏమిటంటే క్యాపిటల్ ఎక్స్పోర్ట్కు అడ్డంకిగా, ప్రధానమైనటువంటి అడ్డంకిగా టారిఫ్లు ఉన్నాయి. తర్వాత అనేక రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఏది క్యాపిటల్ రావటానికి. ఆ రిస్ట్రిక్షన్స్ డొమెస్టిక్ ఇండస్ట్రీస్ డెవలప్ అది దెబ్బతీస్తాయని చెప్పేసి ఈ డెవలప్డ్ కంట్రీస్ నుంచి వచ్చే మల్టీనేషనల్ క్యాపిటల్ని రిస్ట్రిక్ట్ చేస్తూ అనేకమైనటువంటి దేశాలు అనేక రకంగా స్వయం పోషకంగా డెవలప్ కావాలి అనేటువంటి ఒక మోడల్ 1945 సెకండ్ వరల్డ్ వార్ నుంచి మొన్నటి వరకు ప్రపంచీకరణ వరకు ఒక 50 ఏళ్ల పాటు దానికే ఇంపార్టెన్స్ ఇచ్చారు. దాన్ని అధిగమించడానికి డెవలప్డ్ కంట్రీస్ ప్రపంచీకరణ తీసుకొచ్చి ఆ క్యాపిటల్ ఫ్లోని తేలికగా వరల్డ్ వైడ్గా ఫ్లో కావటానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి దాన్ని తీసుకొచ్చారు. ఆ రిస్ట్రిక్షన్స్ అన్నిటినీ వివిధ నిబంధనల కింద వివిధ ఒడంబడికల ద్వారా దాన్ని ఎవాపరేట్ చేశారు. అందుకే ఇవాళ చివరికి ఎక్కడికి వచ్చిందంటే ఇప్పుడు వచ్చేవరకల్లా ఎవరు ఎక్కువ క్యాపిటల్ ఇంపోర్ట్ చేస్తే వాళ్ళది మనుగడ దేశంగా ఇవాళ డెవలప్ అవుతుంది. ఒకప్పుడు ఎక్స్పోర్ట్ ఆఫ్ క్యాపిటల్ అంటే it is a character of imperialism అని ఎకనామిక్స్లో చెప్పేవారు.
అంటే సామ్రాజ్యవాదం యొక్క లక్షణం ఏంటంటే క్యాపిటల్ ఎక్స్పోర్ట్ చేయటం అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఎక్కడ క్యాపిటల్ ఎక్కువ ఫ్లో అయితే అక్కడ ప్రొడక్షన్ పెరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ చైనా. చైనా అంత క్యాపిటల్ అట్రాక్షన్ ఏది చేయలేకపోయింది అని చెప్పేసి ఇతర దేశాల్లో ఉన్నటువంటి అవకాశాలు, అవి మినరల్స్ అనివ్వండి, తర్వాత చీప్ లేబర్ అనివ్వండి, తక్కువ వేతనానికి వచ్చే లేబర్ అనివ్వండి, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ గవర్నమెంట్లు ఫ్రీగా కల్పించడం, పైగా ప్రోత్సాహకాలు ఇవ్వటం, వీటన్నిటి వల్ల తేలిగా క్యాపిటల్ ఎక్స్పోర్ట్ అయింది. ఇప్పుడు వచ్చే వరకల్లా ఇతర దేశాల క్యాపిటల్ అట్రాక్షన్ చేసి ఎక్కువ డెవలప్ అయినాయి. యూరప్లో, అమెరికాలో, తదితర ఈయూలో క్యాపిటల్ తక్కువైపోయింది. ఇప్పుడు మీరు చెప్పిన ఇంట్రడక్షన్లో ఒక వర్డ్, ఇంపార్టెంట్ వర్డ్ ఉంది. ఏమిటంటే పెట్టుబడులు పెట్టే వాళ్ళకు, దానికి అధిక ఆదాయం వచ్చే వాళ్ళకు
అవును, మూడేళ్లలో.
మూడేళ్లలోనే సిటిజన్షిప్ శాంక్షన్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అట్లాగే లో వేజ్ లేబర్కు 15 ఏళ్లలో అని చెప్పారు. అన్అఫీషియల్ మైగ్రెంట్స్కు 30 ఏళ్ళు అని చెప్పారు. తర్వాత ఆర్డినరీ పీపుల్కు 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్కు పెంచారు. ఈ విధమైనటువంటి నిబంధనలు మనం చూస్తే వాళ్ళకు మళ్ళీ ఇన్ రిటర్న్ అమెరికా కూడా ఏం చేస్తుంది, గత ఏడాది నుంచి జగడం ఏంది, జపాన్ నుంచి EU నుంచి మా దేశంలో క్యాపిటల్ పెట్టండి, మీరు ఆ దేశాల్లో ఉత్పత్తి చేసి మా దేశానికి ఎగుమతి చేస్తే నేను టారిఫ్లు పెంచుతా. కాబట్టి భారతదేశంలో, జపాన్లో, యూరోప్లో మీరు ఉత్పత్తి చేసి మా దేశానికి ఎగుమతి చేయొద్దు, అసలు ఇండస్ట్రీ తీసుకొచ్చి మా దేశంలో పెట్టండి. అంటే రిటర్న్ ఫ్లో అనమాట. అవుట్ ఫ్లో, ప్రపంచీకరణ అవుట్ ఫ్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు రిటర్న్ ఫ్లో మళ్ళీ వాళ్ళ దేశాలకే రమ్మని చెప్పేసి వాళ్ళ టారిఫ్ యొక్క ఉద్దేశం అదే. ఇవాళ వీసాల యొక్క, ఇప్పుడు అమెరికా H-1B వీసాలు కానీ, ఇవాళ తర్వాత యూకే యొక్క ఇమ్మిగ్రేషన్ పాలసీస్ కానీ, ఇవన్నీ కూడా సర్ప్లస్ లేబర్ అంటే ఇతర దేశాల నుంచి, ముఖ్యంగా థర్డ్ వరల్డ్ కంట్రీస్ నుంచి బాగా ఇన్ఫ్లో అవుతుంది. దీనివల్ల ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం అవుతుంది, ఓన్ నేషన్స్కు ఎంప్లాయ్మెంట్, ఓన్ నేషన్స్ యూత్కు ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు దాన్ని డిస్కరేజ్ చేయాలి అని చెప్పేసి అమెరికా నుంచి మొదలైంది, యూకేకి అంతకుముందే మొదలైంది, ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేస్తున్నారు. మొన్న ఆస్ట్రేలియాలో ప్రదర్శనలు చేశారు, వెళ్ళిపోవాలి భారతీయులు వెళ్ళిపోవాలని చెప్పేసి.
అవును,
కాబట్టి ఇటువంటిది డెవలప్డ్ కంట్రీస్లో ఇటువంటి ట్రెండ్స్ స్టార్ట్ అయినాయి. అంటే ఉద్యోగాలన్నీ మైగ్రెంట్స్ తీసుకెళ్తున్నారు, ఓన్ పీపుల్ దొరకట్లేదు అనేది. తర్వాత ఇది ఇవాళ యూకే కూడా ఇదే పర్సెప్షన్, ఇవాళ ఇటువంటి పిఆర్ ఇవ్వటానికి, అంటే పర్మనెంట్ రెసిడెన్సీ ఇవ్వటానికి, పిఆర్ ఇవ్వటానికి, తర్వాత సిటిజన్షిప్ ఇవ్వటానికి ఈ ఈ ఈ నిబంధనల్ని టైట్ చేయటానికి కారణం ఇది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో తర్వాత వాళ్ళకి ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని, హైజీన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని, ఇవన్నీ వాళ్ళ కంప్లైంట్లు. వీటిని చూస్తే ఒక ఎగ్జాంపుల్ నిజంగా వీళ్ళకి ఎక్కువ అయ్యారా అంటే ఇప్పటికీ ఓన్ నేషన్స్ ఓన్ ఇంటలెక్చువల్స్ని అవుట్ త్రో చేయలేదు. ఉదాహరణకి అమెరికాలో లెక్క తీస్తే ఆర్గనైజ్డ్ ఎంప్లాయ్మెంట్లో 83% మంది అమెరికన్సే ఉన్నారు. ఓన్లీ 17% ఇతర దేశాల నుంచి వచ్చిన వలసలు ఉన్నారు. అట్లాగే అన్స్కిల్డ్ వర్కర్స్ వాళ్ళు కూడా దరిదాపు 73% ఉన్నారు. అందుకని వాళ్ళని తోసేసి ఫారినర్స్ ఏమైనా సంపాదించలేదు, కానీ అరౌండ్ 25% ఫారినర్స్ ఉన్నారు అనేటువంటిది ఇవాళ అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ యొక్క యోచన. ఇప్పుడు అదే ఇంగ్లాండ్లో కూడా, యూకేలో కూడా ఈ H-1B visa tight చేయకముందే గత 7-8 ఏళ్లుగా చదువుకోవటానికి పోయినటువంటి వాళ్ళకు పిఆర్ ఇవ్వటానికి టైట్ చేశారు. తర్వాత 2 years అయిన తర్వాత మీరు ఇక్కడ సెటిల్ కాలేట్లేదు, అసలు పిఆర్ ఇవ్వటం అని రిజెక్ట్ చేశారు. పిఆర్ ఇవ్వమని యూకేలో రిజెక్ట్ చేసిన తర్వాతనే స్టూడెంట్స్ యూకే పోవటం తగ్గించి అమెరికాకు పోయారు. ఇప్పుడు అమెరికాలో H-1B visa tight కాగానే కెనడాకు, ఆస్ట్రేలియాకు, యూఏకు పోతున్నారు. అక్కడ కూడా టైట్ అవుతుంది. కెనడా కూడా రిస్ట్రిక్షన్స్ మొదలుపెట్టింది అనగానే ఇప్పుడు చైనాకు, ఇతర దేశాలకు, ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ పోవటానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు మెల్లమెల్లగా ప్రతి కంట్రీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తుందేమో, అంటే వాళ్ళ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది.
కాబట్టి ఇటువంటి అడుగులు వేస్తుంది. అయితే మనం వరి అయింది ఏమిటంటే మొదటి 50 ఏళ్ళు బ్రెయిన్ డ్రైన్, అంటే మేధాశక్తి అంతా ఇతర దేశాలకు పోతుంది, ఇతర దేశాలను బాగు చేస్తారు పోయి అని చెప్పేసి అనుకున్నాం మనం. వాటి మీద లెసన్స్ కూడా రాసుకున్నాం. ఈ మధ్య జిన్పింగ్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మా దగ్గర యూత్ చదువుకొని మా దేశం డెవలప్ చేయడానికి ఉపయోగపడతారు, భారతదేశంలో చదువుకొని అమెరికన్ డెవలప్ చేయడానికి ఉపయోగపడతారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు జిన్పింగ్. అందుకని అమెరికా టైట్ చేస్తుంటే మా దేశం రండి అని ఆహ్వానించండి జిన్పింగ్, మా దేశం రండి అన్నాడు. కాబట్టి ఇవాళ ఈ తర్వాత దాన్ని మనమందరం డిబేట్లలో చెప్పాం, అమెరికా నష్టపడితే ఇట్లా రిస్ట్రిక్ట్ చేస్తే అని చెప్తూనే ఉన్నాం. గత వితిన్ 3 monthsలో మళ్ళీ ట్రంప్ నిన్న మొన్న హై స్కిల్డ్, తర్వాత వెల్ ట్రైన్డ్ ఇటువంటి వాళ్ళందరూ మా దేశాన్ని కాదంటే రమ్మని అంటున్నామని మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ బ్రిటన్ మాత్రం చాలా చిన్న దేశం, చిన్న ఎకానమీ. ఇప్పుడు అమెరికన్ ఎకానమీ $30 trillion అయితే బ్రిటన్ $2.5 trillion, between 2-3 trillion లో ఉంది. చిన్న ఎకానమీ కాబట్టి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తక్కువ ఉన్నాయి.
ఈ తక్కువలో ఫారినర్స్ బాగా గత ప్రభుత్వం చేసినటువంటి ఎంకరేజ్మెంట్స్ తోటి ఇవాళ ఫారినర్స్ బ్రిటన్లో సంఖ్య ఎక్కువ ఉంది. ఉదాహరణకు 100 మంది వలసలు పోయాలంటే బ్రిటన్కు, యూకేకు 100 మంది వలసలు పోయాలంటే 32% మంది 5 దేశాల నుంచే ఉన్నారు. ఈ 5 దేశాల్లో ఇండియా స్టూడ్ 1. <laughs> మీరు ఇంతకుముందు అన్నారుగా భారతీయులకు నష్టం జరుగుద్దని.
అవును.